సినీ నటుడు అల్లు అర్జున్ కాసేపట్లో నాంపల్లి కోర్టుకు హాజరు కానున్నారు సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో పోలీసులు ఆయనను అరెస్ట్ చేశారు దీంతో న్యాయస్థానం విధించిన పద్నాలుగు రోజుల జుడిషియల్ రిమాండ్ ఇవాళతో ముగియనుంది ఇదే కేసులో హైకోర్టు అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ ఇచ్చింది ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ కాసేపట్లో కోర్టుకు హాజరు కానున్నారు అల్లు అర్జున్ తరఫున న్యాయవాదులు హాజరై హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయాన్ని తెలపనున్నారు సినీ నటుడు అల్లు అర్జున్ కాసేపట్లో నాంపల్లి కోర్టుకు కానున్నారు సంధ్య థియేటర్ తొక్కిసలాట ఘటనలో పోలీసులు ఆయనను అరెస్టు చేశారు దీంతో న్యాయస్థానం విధించిన పద్నాలుగు రోజుల జుడిషియల్ రిమాండ్ ఇవాల్తో ముగియనుంది ఇదే కేసులో హైకోర్టు అల్లు అర్జున్కు మధ్యంతర బెయిల్ ఇచ్చింది ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ కాసేపట్లో కోర్టుకు కానున్నారు అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు హాజరై హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన విషయాన్ని తెలపనున్నారు దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ ఉషా ఫోన్ లైన్ లో సమాచారం అందించడానికి సిద్ధంగా ఉన్నారు ఉషా రవి సంధ్యా థియేటర్ లాట ఘటనలో అల్లు అర్జున్ నాంపల్లి కోర్టు కి మరి కాసేపట్లో హాజరు కానున్నారు ఇప్పటికే అల్లు అర్జున్ న్యాయస్థ న్యాయవ్యవస్థ మీద అపార గౌరవం ఉంది ఈ రోజు మొదటిసారి కోర్టు ముందు అపియర్ అవబోతున్నట్లుగా కూడా అల్లు అర్జున్ న్యాయవాదులు కూడా చెప్పినట్టుగా మనకు అందుతున్నటువంటి సమాచారం అల్లు అర్జున్ బెయిల్ పిటిషన్ ఈ రోజు వాదనలకు వచ్చే అవకాశం ఉంది ఏదైతే పద్నాలుగు రోజులు ముగిసిన నేపథ్యంలో అల్లు అర్జున్ కి ఏదైతే రిమాండ్ విధిస్తూ నాంపల్లి కోర్టు లోయర్ కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏదైతే ఉందో ఇది మధ్యాహ్నం సమయంలో ఇది వచ్చిన కాసేపటికే హైకోర్టు ఏదైతే అతనికి మధ్యంతర బెయిల్ మంజూరు చేస్తూ ఇచ్చినటువంటి పిటిషన్ ఏదైతే ఉందో ఉత్తర్వులు ఏదైతే ఉందో దానికి సంబంధించి హైకోర్టు ఇచ్చినటువంటి మధ్యంతర బెయిల్ ని లోయర్ కోర్టు అయినటువంటి క్రింది కోర్టు నాంపల్లి కోర్టులో ఈ రోజు అల్లు అర్జున్ తరపు న్యాయవాదులు సుదీర్ఘంగా కూడా వాదించే అవకాశం ఉంది రెగ్యులర్ బెయిల్ కి సంబంధించి కూడా ఈ రోజు వాదోప సుదీర్ఘంగా జరిగే అవకాశం ఉంది నాంపల్లి కోర్టులో అల్లు అర్జున్ కి సంబంధించి ఈ రోజు జరిగేటువంటి ఆర్గ్యుమెంట్స్ ఏదైతే ఉందో రెగ్యులర్ బెయిల్ కి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే తన అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో శ్రవణ్ కుమార్ నిరంజన్ రెడ్డి ఇద్దరు కూడా పూర్తి స్థాయిలో అయితే వాదోప వినిపించే అవకాశం ఉంటుంది న్యాయస్థానం మీద గౌరవంతో మరి కాసేపట్లో అల్లు అర్జున్ రాంపల్లి కోర్టుకు అయితే చేరబోతున్నట్టుగా అయితే తెలుస్తోంది రవి రైట్ ఉషా అంటే బెయిల్ పొడిగించే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చా లేకపోతే ఏంటి అంటే ప్రస్తుతం అల్లు అర్జున్ తరపున న్యాయవాదులు అంటే అల్లు అర్జున్కి ఏ విధంగా బెయిల్ మంజూరు చేసే అవకాశాలు ఉన్నాయనుకోవచ్చు ఇప్పటి వరకు నాలుగు వారాల పాటు మధ్యంతర బెయిల్ హైకోర్టు ఇచ్చింది కాబట్టి ఈ ఆదేశాలను కూడా లోయర్ కోర్టులో దాంపల్లి కోర్టులో పొందుపరిచే అవకాశం ఉంది ఏ గ్రౌండ్స్ కింద మధ్యంతర బౌలు బెయిలు హైకోర్టు ఇచ్చింది అన్న కోణంలో కావచ్చు అలాగే తను పరోక్షంగానే ఏ లెవెన్ గా ఉన్నారు కాబట్టి సంధ్యా థియేటర్ తొక్కేసులాట ఘటనలో దీనికి సంబంధించి కూడా రెగ్యులర్ బెయిల్ కోసం తన తరపు న్యాయవాదులు కూడా లీగల్ టీం ఇప్పటికే నాపల్లి కోర్టుకి చేరుకున్నట్టుగా అయితే తెలుస్తోంది మరి కాసేపట్లో అల్ార్జున్ కూడా అక్కడికి చేరుకునే అవకాశం ఉంటుంది మొత్తం మీద చూసుకున్నట్టయితే రెగ్యులర్ కి సంబంధించి హైకోర్టు కూడా మధ్యంతర బెయిల్ ఇచ్చే సమయంలో లోయర్ కోర్టులోనే రెగ్యులర్ బెయిల్ కి సంబంధించి అప్పీల్ చేసుకోవాల్సి ఉంటుంది అన్న ఆదేశాలు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ఆ ప్రొసీడింగ్స్ లో భాగంగానే హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను బేస్ చేసుకొని లోయర్ కోర్టులో కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో అయితే వాదోపవాదనలు జరిగే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది మొత్తానికి చూసుకున్నట్టయితే నాంపల్లి రైట్ రైట్ కోర్టూ